పరోపకారం కథ. రచన కర్లపాలెం హనుమంతరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఒక రైతు తన పొలంలో పనిచేసుకుంటూ ఉంటే ఏవో అరుపులు వినిపించాయి. వెంటనే అటువైపు వెళ్ళి చూస్తే అక్కడ ఒక అబ్బాయి బావిలో పడి హెల్ప్ హెల్ప్ అని అరుస్తూ ఉంటాడు. రైతు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే బావిలో దూకి ఆ అబ్బాయిని కాపాడి ధైర్యం చెప్పి ఇంటికి పంపిస్తాడు. తర్వాత రోజు వాళ్ళింటి ముందు ఒక ఖరీదైన గుర్రపు బండి వచ్చి ఆగుతుంది. అందులో నుండి ఖరీదైన దుస్తులు ధరించిన పెద్ద మనిషి దిగి నేరుగా రైతు వద్దకు వస్తాడు. ఎవరు బాబు మీరు, ఎవరు కావాలి అని అడుగుతాడు రైతు. నమస్తే, నేను పక్క ఊర్లో ఉంటాను. నిన్న మీరు మా అబ్బాయిని బావిలో పడిపోతే రక్షించారు. అందుకు కృతజ్ఞతగా ఏమిచ్చినా మీ రుణం తీరదు. దయచేసి ఈ ధనం తీసుకోండి అంటూ ఒక ఇనప్పెట్టె ఇస్తాడు. అప్పుడు రైతు, క్షమించండి, నేను ప్రతిఫలం ఆశించి చేయలేదు. ఒక వ్యక్తి ఆపదలో ఉంటే నా చేతనైన సాయం చేశాను. అది మనిషిగా నా ధర్మం అంటూ సున్నితంగా తిరస్కరిస్తాడు. ఇంతలో ఆ రైతు కొడుకు అక్కడికి వచ్చి పెద్ద మనిషికి నమస్కరిస్తాడు. ఈ అబ్బాయి నీ కొడుక, ఏం చదువుతున్నాడు అని అడుగుతాడు పెద్ద మనిషి. అవునండి, నా కొడుకే. కొంతవరకు చదివించాను, ఇక చదివించే స్థోమత లేదు. ఇప్పుడు నాతో పాటే పొలానికి వచ్చి పనుల్లో సాయపడుతూ ఉంటాడు అంటాడు రైతు. అలాగా, అయితే నా మాట విను. నీ కొడుకుని నేను చదివిస్తాను. నా కొడుకుతో పాటు పెద్ద చదువులు చదువుకుంటాడు. ఖర్చంతా నేను భరిస్తాను. నా మాట కాదనకు. నా కొడుకుని కాపాడిన నీ రుణం కొంతైనా తీర్చుకొనివ్వు అంటాడు. ఆ పెద్ద మనిషి అంతలా అడుగుతుంటే కాదనలేక సరే అంటాడు రైతు. పెద్ద మనిషి పిల్లలిద్దరినీ పెద్ద చదువులు చదివిస్తాడు. వాళ్ళిద్దరూ చాలా గొప్పవాళ్ళవుతారు. కొంతకాలానికి ఆ పెద్ద మనిషి కొడుక్కి ఒక అంతు తెలియని వ్యాధి వస్తుంది. డాక్టర్లందరూ అతన్ని పరీక్షించి చేతులెత్తేస్తారు. అప్పుడు ఆ రైతు కొడుకు వచ్చి తను కనిపెట్టిన మందుతో ఆ వ్యాధిని నయం చేస్తాడు. ఆ రైతు కొడుకు ఎవరో తెలుసా? పెన్సిలిన్ మందుని కనిపెట్టి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శాస్త్రవేత్త అలెగ్జాండర్ ఫ్లెమింగ్. ఇంతకు ఆ రెండో వ్యక్తి ఎవరో తెలుసా? బ్రిటిష్ ప్రధానమంత్రి విన్స్టన్ చర్చిల్. అందుకే అంటారు, పుణ్యం ఊరికే పోదు, కలకాలం తోడొస్తుంది అని. అలాగే పాపం కూడా ఊరికే పోదు, తరతరాలు వేధిస్తుంది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.